Welcome to Mallin Kitchen. ఈ రోజైతే మనం చికెన్తో చికెన్ కబ్జా చేసుకుందామండి. ఈ చికెన్ కబ్జా అయితే చాలా చాలా సూపర్ టేస్టీగా ఉంటుంది. మసాలాలు ఎక్కువ లేకుండా మనం చేసుకుందామండి. బాస్మతి రైస్తో చూడండి ఎంత బాగున్నాయో ముక్కలు అయితే. చికెన్ ముక్కలు చాలా చాలా పొడి పొడిగా వచ్చిందండి. రైస్ అయితే చాలా బాగుంటుందండి టేస్ట్. దీంట్లో మనం రైతా అయినా ఏదైనా మనం వేసుకుని తినొచ్చండి. సలాడ్ అయినా వేసుకుని తినొచ్చు. చాలా టేస్టీ సూపర్గా ఉంటుంది. మీరు తప్పకుండా ట్రై చేయండి. ఈ రెసిపీ నచ్చితే లైక్, షేర్, కామెంట్, సబ్స్క్రైబ్ చేయండి. మర్చిపోకండి. మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. వీడియో చూడాలంటే నోటిఫికేషన్ ఆన్ చేసుకోండి. వీడియో అయితే పూర్తిగా చూడండి. వీడియోలో ఎలా ఉందో అలాగే చేయండి. అద్దరిపోతుందండి ఈ చికెన్ కబ్జా అయితే చాలా బాగుంటుంది. ఈ వీడియోకి టార్గెట్ 50 లైక్స్ అండి. తప్పకుండా లైక్ చేసి ఫుల్ వీడియో చూడండి. మీరు లైక్ చేస్తా లేదండి, చూస్తున్నారు కానీ తప్పకుండా చేయండి. బాగా చూడండి, అద్దరిపోయిందండి. Thank you అండి. మనం చికెన్ తీసుకున్నానండి. నేనైతే ఒక అరకిలో చికెన్ తీసుకొని శుభ్రంగా కడిగి నేను పెట్టానండి. 4 పీసులే చేసుకున్నా, పెద్ద పీసులు కట్ చేసుకున్నామండి. ఇప్పుడు మనం ఇందులో గిన్నె అయితే తీసుకోవాలి. తీసుకొని ఒక చెంచా పెరుగేసుకోవాలి. అలాగే మనం పావు టీ స్పూన్ పసుపు వేసుకోవాలి. అలాగే ఒక చెంచా ధనియా పౌడర్ వేసుకోవాలి. అలాగే ఒక చిటికెడు జీరా పౌడర్ వేసుకోవాలి. చికెన్ మసాలా ఒక స్పూన్ వేసుకోవాలి చెంచా. అలాగే ఒక పావు టీ స్పూన్ మిరియాల పొడి, చెంచా మనం కారం పొడి వేసుకోవాలి. తగినంత సాల్ట్ వేసుకోవాలి. అలాగే కొద్దిగా పావు నిమ్మరసం వేసుకోవాలి, పావు చెక్క. అలాగే పావు టీ స్పూన్ గరం మసాలా వేసుకోవాలి. అంతా వేసుకున్నాక చేత్తోనే బాగా కలిపేసుకోవాలి. మొత్తం అంతా కలిపేసుకున్నాక ఇప్పుడు మనం ఇందులో చికెన్ ముక్కలు ఉన్నాయి కదండి, ఈ చికెన్ ముక్కలకి మనం మసాలా అంతా బాగా పట్టేస్తాలి అండి. లోపల దాకా బాగా మనం మొత్తం అన్ని ముక్కల్ని పట్టేసుకోవాలి. ఇలా బాగా ముక్కలకి పట్టాలండి. మన దగ్గర టైం ఉంటే మనం రాత్రి అయినా పెట్టి ఇలా మ్యాగ్నేషన్ చేసుకొని పెట్టుకోవచ్చండి. లేకుంటే ఒక గంట సేపు అలా పెట్టుకోవాలి. నేనైతే ఇలా పెడతానండి. ఇలా పెడతా పక్కన ఒక గంట. మనం ఒక కడాయి తీసుకోవాలండి. కడాయి అయినా ఫ్రై పాన్ అయినా ఏదైనా తీసుకొని మనం ఇందులో స్టవ్ వెలిగించుకొని నూనె అయితే వేసుకోవాలండి. 2 చెంచాలు వేసుకుంటున్నాను. 2 గరిటెలు నూనె బాగా వేడెక్కాలి. వేడెక్కిన తర్వాత మనం చికెన్ మసాలా అంతా పట్టి పెట్టుకున్నాం కదండి, ఈ చికెన్ ముక్కల్ని మనం ఈ నూనెలో వేసుకోవాలి. ఇలాగే మనం వేయించుకోవాలండి అన్ని ముక్కలు వేసుకొని. ఇప్పుడు మనం ఈ పక్క తిప్పుకుందామండి. అలాగే తిప్పుకుంటా మనం వేయించుకోవాలి.
ఇలాగ వేయించుకోవాలండి. ఇలాగైతే మనకు వేగిపోయిందండి చికెన్ అంతా. మనం ప్లేట్ తీసుకొని ప్లేట్లో తీసేసుకోవాలి. ఇలాగా అన్నీ తీసుకోవాలి. తీసుకొని ఇప్పుడు మనం ఇదే నూనెలో మనం ఉల్లిపాయ అండి, ఒక ఉల్లిపాయ కోసుకొని వేసుకోవాలండి. అలాగే ఒక పచ్చిమిర్చి కూడా వేసుకోవాలి ఇందులోనే. ఇలాగ వేగిన తర్వాత మనం చూడండి biryani మసాలా వేసుకున్నాం. biryani ఆకు, ఒక దాల్చిన చెక్క, ఒక మరాఠీ మొగ్గ, 2 లవంగాలు, స్టార్ పువ్వు, నిమ్మ వేసుకొని వేయించుకోవాలి. అలాగే ఒక చెంచా నెయ్యి వేసుకోవాలి. ఇలా వేగేటప్పుడు మనం చూడండి ఒక స్పూన్ మనం ఒక చెంచా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి, ఫ్రెష్ వేసుకోవాలి. ఇది కూడా వాసన పోయేదాకా వేయించుకోవాలి. ఇలాగ వేగిన తర్వాత టమాటా ప్యూరీ ఒక స్పూన్ వేసుకోవాలండి, ఒక చెంచా. అలాగే మనం టమాటా అండి, పెద్ద సైజు టమాటా నేను కట్ చేసుకొని ముక్కలు ఇందులో వేసేసుకోవాలండి. మనం వేసుకొని బాగా మగ్గనియాలి. సాల్ట్ వేసుకోవాలండి పావు టీ స్పూను. ఇలా బాగా వేయించుకోవాలండి. మనం ఆ చికెన్ నీళ్ళు ఉంటాయి కదండి మ్యాగ్నేట్ చేసినవి, ఆ గురుని ఇందులో వేసేసుకోవాలి. కొంచెం పుదీనా వేసేసుకోవాలి. అలాగే కొత్తిమీర వేసుకోవాలి. ఇలా బాగా వేగిన తర్వాత మనం చూడండి, నేనైతే ఒక గిలాస్ బాస్మతి రైస్ అయితే బియ్యం నేను కడిగి పెట్టానండి. ఒక అరగంట నేను కడిగి పెట్టుకున్నాను. ఆ గిలాస్ బియ్యం మనం ఇందులో వేసుకోవాలి. వేసేసుకొని మనం బాగా ఇలా కలిపేసుకోవాలి. ఇలా బాగా కలుపుకున్న తర్వాత బియ్యం మనం ఈ గిలాస్తో అయితే ఒక గిలాస్ తీసుకున్నానండి బాస్మతి బియ్యం. తీసుకొని ఈ గిలాస్తో 2 గ్లాసులు వాటర్ అయితే నీళ్లు వేసుకుంటున్నాను. ఇలాగ 2 గ్లాసులు నీళ్ళు వేసుకోవాలండి. మనం ఇప్పుడు ఉప్పు చెక్ చేసుకోవాలండి. సప్పగా ఉంటే మనకు కొద్దిగా వేసుకోవచ్చండి. నాకైతే ఇది సరిపోయింది, నేనైతే చూసానండి. ఇప్పుడు మనం ఒక్క ఉడుకు ఉడకాలండి. అలాగే కొత్తిమీర కూడా వేసుకోవాలి ఇందులో. ఇప్పుడు మనం చికెన్ అయితే మనం వేయించి పెట్టుకున్నాం కదండి, ఈ చికెన్ పీసులు అయితే మనం ఇందులో వేసేసుకోవాలి. వేసుకున్నాక మళ్ళీ కొద్ది కొత్తిమీర వేసుకొని ఒక్కసారి అయితే బాగా ఇలా కలిపేసుకుందాం మనం.
ఇలా ఉడికేటప్పుడు మనం ఇప్పుడు మూత పెట్టేసేయాలండి. పెట్టి ఒక 10 నిమిషాలు చూద్దామండి, దమ్ అవుతుంది. ఫస్ట్ అయితే పెద్ద మంట పెట్టాలండి, ఒక 5 నిమిషాలు, ఒక 5 నిమిషాలు చిన్న మంట. మండి 10 నిమిషాలు అయితే అయింది. వావ్, బాగా దమ్ అయిపోయింది చూసారా. చికెన్ ముక్కలు కూడా బాగున్నాయి చూడండి, బాగా పొడి పొడిగా అయిపోయింది. స్టవ్ ఆఫ్ చేసుకున్నానండి, రెడీ అయిపోయింది. అంతే అండి, ఎంతో సింపుల్గా అయిపోయే చికెన్ కబ్జా అయితే రెడీ అయిపోయింది చూడండి. ఈ రెసిపీ నచ్చితే లైక్ చేయండి.